హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏపీపీఎస్సి నుంచి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ చూడండి, ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్, రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటికి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఉండాలి. అప్లికేషన్ డేట్ వచ్చేసి ఈ మంత్ ట్వంటీ ఎయిత్ నుంచి ఆగస్టు సెవెంటీన్త్ వరకు ఇచ్చారు. నెక్స్ట్ వేకెన్సీస్ వచ్చేసి carry forward thirty, fresh vacancies seventy, total hundred వేకెన్సీస్తో వచ్చింది నోటిఫికేషన్. ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీలోని బాటనీ లేదా ఫారెస్ట్రీ లేదా అగ్రికల్చర్ లేదా zoology, physics, chemistry, mathematics, statistics, geology, agriculture అనేది ఉండాలి. లేదా కెమికల్ ఇంజనీరింగ్ కానీ, మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, సివిల్ ఇంజనీరింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా దీనికి ఎలిజిబుల్ అనమాట. మేల్ వచ్చేసి వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ ఉండాలి. ఫిమేల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉండాలి హైట్.